వీళ్ళల్లో ఖాళీ పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ముందు వీళ్ళకి నేర్చుకున్న తర్వాత వాళ్ళకి నేర్పిస్తే ఇంట్లో ఎనర్జీ తర్వాత

ఫైల్ మనం సిద్ధం చేద్దాం. రియంట్ ఎన్ ఎ ఎన్ ఐటిసి ని చేస్తాను. అంత మార్కెట్ అపర్చ చేసి మీ అకౌంట్ నంబర్ 7891234567 మార్క్ రిస్ లాంగర్ అప్డేట్ చేస్తాను. ఇండియన్ రూపీ చాలా డివైడ్డ్ ఉంది. ఏంటస తర్రేస్ చేస్తాను. నెక్స్ట్ పోర్ట్ కి వెళ్దాం. మనకి లోకల్ తో తప్పనే సర్వీస్ లో స్కోర్స్ తీయడం చేస్తాం. మార్కింగ్. అట్లా పోవాలి. ఆ రిస్ సర్వీస్ మెయింటినిస్ పోర్ట్ అంతా మీకు పక్కే ఉంటది. ఇది మనం అనేది పై ఎన్ని రోజులు వెంటలో పెట్టాలి ఇప్పుడు ఆ మిషన్ అంటే ఒక్కొక్క ఈ గ్రూప్ కూడా అవసరం ఉంటుకోవచ్చు కదా సరిపోతాయి కదా కూడా మెటీరియల్ ఇంటి తీసుకెళ్ళిపోయి ఇంట్లో చేసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు అంటే అమ్మ ఇప్పుడు ఒక్క సింగిల్ పర్సన్ ఒక ఐదారు గంటల రోజు పెంచు చేసుకుంటే ఎంత మీరు ఐదు వందల రూపాయలు రోజు చేసుకోండి మీకు ఏదైనా ఇప్పుడు మిషన్ ఇస్తే మిషన్ ద్వారా మనం ఫైబర్ అనేది మెటీరియల్ వస్తుంది ఫైబర్ మెటీరియల్ అనేది గా దాని ఇవ్వచ్చు దాని నుంచి దారం మీద తయారు చేసుకోవచ్చు దాని ద్వారా డ్రెస్సెస్

తీసుకోవడానికి స్టోరెంటిక్ ఉంటే ఇనిషియల్ ఒక ఆర్నల్ లా వాళ్ళతోనే ఫస్ట్ టైప్ చేస్తాం అది బాగుందంటే కంటిన్యూ చేస్తాం. దిస్ అట్లీస్ట్ దిస్ గ్రూప్ అయినా స్టార్ట్ చేసి చూడండి ఆ ఆ గ్రూప్కి కచ్చితంగా ఇనిషియల్ సపోర్ట్ ఇస్తాం అందరూ ఒకేసారి స్టార్ట్ చేసి మళ్ళీ సేల్స్ వైపు పోయిన సో వీళ్ళలోనే బాగా ఇంట్రెస్ట్ యాక్చువల్లీ బట్ ఇంకా రీసైక్లింగ్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్ళాలని ఆ ఒక్క ఐడియాతో ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ పెట్టడం జరిగింది లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి రన్ అవుతున్నాయి ఇంకొక పదిహేను రోజు కూడా ఉంటాయి సుమారుగా ముప్పై రోజు టైంలో కనీసం ఒక ముప్పై దాకా ముప్పై మంది దాకా ఉమెన్ ఎంటర్ప్రినర్స్ని వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ క్రాఫ్ట్ ఇంప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రూప్ కింద తయారు చేసుకొని ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో అంటే చాలా వరకు అవుట్ సైడ్ ఇండియా బాగా డిమాండ్ ఉన్నాయంటున్నారు ఈ ఐటమ్స్కి ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రైన్ శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది వాళ్ళు కూడా ఆల్రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బయట అమ్ముతున్నారు సో ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చినదిలో అయితే మన హాన్రబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మనకు వన్ ఎంటర్ప్రనర్ ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ ఉండాలి అన్న డిసిషన్ మీద ప్రతి ఈ ముప్పై కుటుంబాలందరూ కూడా ఒక్కొక్క యూనిట్స్ పెట్టుకొని స్టార్టింగ్లో కనీసం ఒక ఎస్ఎస్జి గ్రూప్ కిందైనా చేసుకొని ఒక స్టార్టింగ్ ఒక యూనిట్ పెట్టుకొని దాన్ని రాబోయిన కాలంలో ఇంప్రూవ్ చేస్తామని అనుకున్నాము సో దీనికి ట్రైనింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు సో ఖచ్చితంగా నెక్స్ట్ ఒక ఆరు నెలల్లో అట్లీస్ట్ నెక్స్ట్ మన ఇండిపెండెన్స్ డే ప్రోగ్రామ్ ఏమైనా ఖచ్చితంగా ఈ యొక్క ఐటమ్స్ అక్కడ ప్రోగ్రామ్లో డిస్ప్లేకి వస్తాయని అనుకుంటున్నారు థ్యాంక్ యూ